హాయ్ ఫ్రెండ్స్, మనం వెయిట్ చేస్తున్నట్టు కోర్టుకు సంబంధించిన అప్డేట్ వచ్చేసిందంటే మనం రాసిన క్వశ్చన్స్కు సంబంధించి అబ్జెక్షన్ చేశాం కదండి. దాంట్లో ఏ వ్యాలిడ్ అన్వాలిడ్కు సంబంధించి ఒక webnote వచ్చేసిందండి. ఈరోజు నేను యాక్చువల్గా వేరే చోటుకి ట్రావెల్ చేస్తున్నానండి. ఈ సౌండ్ మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కానీ మీకు అప్డేట్ చెప్పేయాలని చెప్పి తొందరగా నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇక్కడ మనకు ఈ డీటెయిల్స్ అన్ని ఏంటంటే మనకి ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఎగ్జామ్స్ జరిగాయని ఉందండి. ఇక్కడ మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మొత్తం 810 క్యాండిడేట్స్ అబ్జెక్షన్ చేశారండి. ఎన్ని క్వశ్చన్స్ని 237 క్వశ్చన్స్ని అబ్జెక్ట్ చేశారండి. వీళ్ళు స్టూడెంట్స్ టోటల్ క్వశ్చన్స్ వచ్చి 237 క్వశ్చన్స్ని అబ్జెక్ట్ చేశారు. దాంట్లో ఎన్ని వ్యాలిడ్ ఎన్ని అన్వాలిడ్ మాత్రం చూసుకోవచ్చు. నేను ఈవినింగ్ ఒక వీడియో చేశానండి. కోర్టు మ్యాక్సిమం 4th stay ఎత్తేస్తారు, నవంబర్ ఎండింగ్ కల్లా రిజల్ట్స్ రావడానికి రిక్రూట్మెంట్ వాళ్ళు చాలా ప్రయత్నిస్తున్నారని నేను వీడియో చేశాను. చూడండి, ఆ వీడియో కూడా మీకు ఐ కార్డ్లో పెడతానండి. నేను చెప్పినట్టుగానే జరుగుతుంది చూడండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఏ వ్యాలిడ్ ఏ అన్వాలిడో మీరు ఒకసారి చూడొచ్చు, నేను వీడియోలో చూపిస్తానండి. ఇవన్నీ క్యాండిడేట్స్ హాల్ టికెట్స్ అండి. 8-10 మెంబర్స్ చెప్పాను కదా వాళ్ళకి. ఇక్కడ నుంచి చూడండి, ఏ క్వశ్చన్స్ని వాళ్ళు వ్యాలిడ్గా కన్సిడర్ చేశారు అనేది మీకు ఇక్కడ ఉంటుంది. మొత్తం వాళ్ళు వ్యాలిడ్గా కన్సిడర్ చేసింది 287 క్వశ్చన్స్ మనం అబ్జెక్ట్ చేస్తే వాళ్ళు వ్యాలిడ్గా క్వశ్చన్స్ని 38 క్వశ్చన్స్ని వాళ్ళు వ్యాలిడ్ అని బిలీవ్ చేశారండి. 38 క్వశ్చన్స్ని వాళ్ళు వ్యాలిడ్ క్వశ్చన్స్గా కన్సిడర్ చేశారు. ఆ 38 క్వశ్చన్స్ ఏదో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒకటి 21st date రోజు సెకండ్ షిఫ్ట్ వాళ్ళకు ఒక క్వశ్చన్ అండి. ఒక క్వశ్చన్ చూడండి, అక్కడ అబ్జెక్షన్లో ఇచ్చింది మాత్రము కీన్నెస్ అని ఉంది, ఆన్సర్ మాత్రం విజ్డమ్. సో ఇలా మీకు పక్కన కరెక్ట్ ఆన్సర్, ముందు వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఆన్సర్ మీరు రైట్ సైడ్ చూసుకోండి, అది కరెక్ట్ ఆన్సర్. ఓకేనండి. ఇంకా నెక్స్ట్ దాన్ని చూస్తే చూసుకోండి, ఇదంతా ఒకసారి హోల్డ్ చేసుకుని మీరు మొత్తం చూసుకుంటే మీరు ఏ షిఫ్ట్ ఏది అనేది మీకు అర్థమవుతుందండి. దాన్ని బట్టి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కూడా ఒకసారి మళ్ళీ మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఈసారి కట్ ఆఫ్ కరెక్ట్ చేసుకోవడానికి మనకి ఇది ఛాన్స్ ఉంటుందండి. చూడండి ఇక్కడి వరకు అండి మొత్తం అన్ని 32 క్వశ్చన్స్ అండి ఇవి. సో మీరు అన్ని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీరు ఏ షిఫ్ట్కి సంబంధించిన వాళ్ళు, మీకు ఏది కరెక్ట్ ఆన్సర్, మీరు ఏది పెట్టారో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ అండి, నేను ట్రావెల్ చేస్తున్నా, కానీ మీకోసం చెప్పడానికి ట్రై చేసి చెప్తున్నా అండి. Thanks అండి.